Kalyandurg నియోజకవర్గం శెట్టూరు మండల కేంద్రంలో టీడీపీ సమావేశానికి హాజరైన అమిలినేని సురేంద్రబాబుకు టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. భారీగా హాజరైన జన సందోహం నడుమ శెట్టూరు మండల కేంద్రం పసుపుమయంగా మారిపోయింది. టీడీపీ కూటమి అభ్యర్థి సురేంద్రబాబుకు శెట్టూరు మండల ప్రజలు ఘన స్వాగతం పలికారు. అమిలినేని సురేంద్రబాబు, అంబికా లక్ష్మీనారాయణపై పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. మహిళలు, యువత పెద్ద ఎత్తున తీన్మార్ డ్యాన్సులు వేస్తూ వారికి స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్న శ్రేణులు భారీ గజమాలతో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆ సమావేశంలో మాట్లాడిన అమిలినేని మాట్లాడుతూ, బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపుదామని, కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సాగునీరు, తాగునీరు తీసుకొచ్చే ఖచ్చితమైన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, తనను అఖండ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపాలని, రాబోయే రోజుల్లో కళ్యాణదుర్గాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేసే సత్తా తనకు ఉందంటూ ప్రజలు ఖచ్చితంగా ఆశీర్వదించి అఖండ మెజార్టీతో నన్ను గెలిపించాలని సురేంద్రబాబు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. భారీ జన సందోహం నడుమ అంబేద్కర్ విగ్రహానికి, వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు అమిలినేని సురేంద్రబాబు, అంబికా లక్ష్మీనారాయణ. జనమే మనం, మనమే జనం, తెలుగుదేశం పార్టీతోనే జనం మీ వెంట ఉన్నారు అనే విధంగా సెట్టూరు కేంద్రంలో హాజరయ్యారు టీడీపీ శ్రేణులు.
అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా పేరు పేరున నమస్కారం. మా అన్నదమ్ములు కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు మన చెట్టూరు గ్రామంలో మీరు ఒక వైసీపీ నాయకులు గుండెల్లో దడ పుట్టే విధంగా మీరందరూ తరలి రావడం నిజంగా ఆనందమైన విషయం. ఇదే జీడిపల్లి నుంచి కూడా గొల్లపల్లి నీళ్ళు తీసుకెళ్ళాం సకాలంలో. అక్కడ కియా మోటార్స్ వచ్చింది. గొల్లపల్లి నుంచి చెర్లపల్లి నీళ్ళు తీసుకెళ్ళాం. అక్కడ నుంచి వాళ్ళు చిత్తూరు నీళ్ళు వేశారు. ఈ పనులన్నీ కూడా నేనే చేశాను. ఈ పనులన్నీ కూడా చేశాను. అలాంటి ఈ పనులు చేసిన వ్యక్తి ఈ జీడిపల్లి నుంచి మన బీటీపీకి నీళ్లు తేలేకపోయినామంటే ఒక సిగ్గుచేటు. రైతులకు ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని కూడా వాళ్ళు ఇవ్వకపోవడం, ఆ రైతులందరినీ కూడా మానసికంగా ఇబ్బంది, వాడు ఇచ్చిన భూములన్నీ కూడా వాళ్ళకి డబ్బులు చెల్లించకపోవడంతో వాళ్ళు చాలా మానసిక గురి కావడం, చాలా మంది రైతులు కూడా ఇబ్బందులు పడడం జరిగింది. కాబట్టి రాబోయే రెండున్నర సంవత్సరాల్లో ఏది ఏమైనా కూడా ఒకటి మాత్రం మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన ముందే చెరువు ఉంది. ఆ చెరువు నింపే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటా.
రెండున్నర సంవత్సరాల్లో ఈ ప్రాంతాలన్నీ కూడా నీళ్లు వస్తాయి. మనమందరం కూడా నూటికి ఎనభై ఐదు శాతం మనం సేద్యం మీద ఆధారపడ్డాం. అలాగే తాగ తాగడానికి కూడా నీళ్లు లేవు. ఏ ఊరికి పోయినా, ఏ గ్రామానికి పోయినా మొన్ననే మన గ్రామంలో మన కుమార్ ఏదో బోర్ కావాలంటే ఓ బోర్ వేయించాం. అన్నా మేము ఐదారు బోర్లు వేస్తే నీళ్లు పడలేదు, మీరు బోర్ వేయిస్తే రెండున్నర ఇంచు నీళ్లు పడ్డాయి. బసంపల్లి గ్రామంలో ఇలా జరిగింది, నీళ్లు పడ్డాయి. కాబట్టి ఒకటే, మనం ఏది నీళ్లు ఇవ్వాలనుకునే అభిప్రాయం ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా రెండున్నర సంవత్సరాలు నెరవేరుస్తా. అలాగే మనకి ఈ చిత్తూరు ప్రాంతం నుంచి గ్రామాలకు వెళ్లే దారులు చాలా అధ్వానంగా ఉన్నాయి. అలాంటి దారులు కూడా మనం బాగు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇన్ని రోజులు మనం ఒక మధ్యలో ఒక నాయకుడు మాత్రం అభివృద్ధి చేశాడు, మిగిలిన నాయకులందరూ కూడా ఏ ఎందుకు అభివృద్ధి చేయలేదని ఒక్కసారి మన గుండె మీద చేసుకోగలిగితే దానికి సమాధానం మన ఎవరిలో కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, మీకు రాబోయే నాలుగు సంవత్సరాలు, మూడున్నర నాలుగు సంవత్సరాల్లో, రెండున్నర సంవత్సరాల్లో బీటీపీకి నీళ్లు వస్తాయి. అలాగే రోడ్లన్నీ కూడా బాగు చేస్తాం, మన కాలనీలన్నీ కూడా బాగుంటాయి. అలా అలా చేయలేని పక్షంలో మీ అందరికీ చెప్పి నాలుగు నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో క్షమాపణ చెప్పి ఈ ప్రాంతం నుంచి వైదొలుగుతానని చెప్తున్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది మన ప్రాంతం. ఇది మీరు ఒకటి మాత్రం గుర్తించుకోండి, నేను అవినీతి చేయడానికో, ఇక్కడ ఏదో ఇసుక ఇసుక దందా చేయడానికో, లేదా లిక్కర్ చేయడానికో, లేదా భూ కబ్జాలు చేయడానికో రాలేదు. మీలో ఒకటిగా ఉండి నీతి నిజాయితీగా మిమ్మల్ని బాగు చేయడానికే వచ్చాను తప్ప ఏ ఒక్క ఏ ఒక్క వేరే అభివృద్ధి చేయడానికి మాత్రం రావట్లేదు. ప్రజలందరూ ఒకసారి గమనించండి. ఇప్పటికే మన కళ్యాణదుర్గ ప్రాంతంలో చాలా మంది కుట్రలు పన్నుతున్నారు. మన మన పార్టీ పైన, మన తెలుగుదేశం పార్టీ పైన, మన ఈయనక పైన రకరకాల వ్యక్తులందరూ ఒకచోట చేరి ఈ కుట్రల్లో భాగంగా నిలుస్తున్నారు. అవన్నీ తిప్పికొట్టాల్సింది మీరే, మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే అదే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ రకంగా ఆ రోజు ఏప్రిల్ పదకొండవ తారీఖు మిమ్మల్ని శిరస వంచి అడిగారు, నేను కూడా మీకు శిరస వంచి అడుగుతున్నా, ఖచ్చితంగా వాళ్ళందరినీ తిప్పగొట్టి మీ నన్ను కానీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అమిలినేని సురేంద్రబాబు గారిని, అలాగే బోయ అంబికా లక్ష్మణ్ గారు ఎంపీ అభ్యర్థిగా కానీ సైకిల్ గుర్తుపై ఓటేస్తారని, అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తున్నాము. ఉంది. మనం అందరం కూడా సైకిల్ గుర్తు వస్తుంది మనకి. మే పదమూడవ తారీఖు మన మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ, మన గ్రామాల్లో ఉన్న ఎవరున్నా కూడా ఇతర ప్రాంతాల్లో ఉన్నారు, బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అనంతపురం, ఇతర ప్రాంతాలు ఎంతో మంది వలస వెళ్ళారు. ఇరవై వేల మంది పైచిలుగా వలసల్లో ఉన్నారు. అంటే మనం ఇక్కడ బతకడానికి అవకాశాలు లేవనా? ఖచ్చితంగా లేవనే వాళ్ళు పోయారు. కాబట్టి రాబోయే మనం ఐదేళ్లలో ఆ ఇరవై వేలలో కనీసం పదివేల మంది ఇక్కడ ఉండే ఏర్పాట్లు ఖచ్చితంగా చేస్తాను. వాళ్ళు మనలో ఒకరుగా ఉండే ఏర్పాటు చేస్తాను.
కాబట్టి మీరు ఒక్కసారి నమ్మి రాబోయే కాలంలో మన సైకిల్ గుర్తుపై ఓటేస్తారని, మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తారని ఖచ్చితంగా మనందరూ కూడా మంచి మంచి ఆలోచనలతో ముందుకెళ్ళి మన కోరి మన ఏవైతే మన డిమాండ్స్ ఉన్నాయో, మనకు అభివృద్ధి చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఉన్నాయో, చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకోనైనా సరే నేను అవన్నీ నెరవేరుస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతే తప్ప ఏ ఒక్కసారి మిమ్మల్ని వదిలిపోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే మీరు చూపించే ప్రేమ, మీరు చూపించే అనురాగం చాలా అపూర్వం. ఎందుకంటే చాలా మంది పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, అవ్వదాతలు, అక్కగారు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఖచ్చితంగా ఒక్కసారి మీరు ఆలోచన చేసి మే పదమూడవ తారీఖు మన సైకిల్ గుర్తు ఓటేస్తారని ఆశిస్తున్నా. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. జై హింద్, జై తెలుగుదేశం.
జిల్లాలో, అనంతపురం జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టి పెట్టి అటు గుంతకల్లో జయరాం గారికి, రాయదుర్గంలో కాలవ శ్రీనివాస గారికి ఎంపీగా అంబికా లక్ష్మణ్, నాకు ముగ్గురు కూడా వాల్మీకులకు అవకాశం ఇచ్చినటువంటి మొట్టమొదటి పార్టీ ఏదైనా ఉంది, అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి అందరూ గుర్తించండి. గతంలో కూడా మనం ఎస్టీ కోసం చాలా ఉద్యమాలు చేశాం. ఆ ఉద్యమాల కారణంగా మనందరికీ కూడా ఆ రోజు డిసెంబర్ రెండున రెండు వేల పదిహేడులో అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి ఉంటుందని చెప్పేసి వాల్మీకి సోదరు సోదరులకు నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనమందరం కూడా గమనించి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన ప్రభుత్వం తిరిగి రావాలంటే మనమందరూ కూడా ఖచ్చితంగా ఈ సైకోని పంపించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి సైకిల్ రావాలంటే సైకో వెళ్ళాలి.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.